బ్రేకింగ్ లో చూస్తున్నాం. రైతు రుణమాఫీ హామీని ప్రతిష్టాత్మకంగా తీసుకున్న telangana సర్కారు ఆ దిశగా చర్యలు చేపడుతోంది. ఈ క్రమంలోనే దశల వారీగా రుణమాఫీ చేయాలని నిర్ణయం తీసుకుంది కాంగ్రెస్ ప్రభుత్వం. ఇందులో భాగంగా ఈ నెల పద్దెనిమిదిన లక్ష రూపాయల వరకు రైతు రుణమాఫీ చేస్తామని ప్రకటించింది. పద్దెనిమిదో తేదీ సాయంత్రంలోపు లబ్ధిదారుల ఖాతాల్లో నిధులు జమ అయ్యేలా ఆదేశాలు వెళ్లాయి. అదే రోజు రైతు వేదికల్లో రుణమాఫీ లబ్ధిదారులతో సంబరాలకు ఏర్పాట్లు చేస్తోంది సర్కారు. ఈ వేడుకల్లో మంత్రులు, ఎమ్మెల్యేలు, ప్రజాప్రతినిధులు పాల్గొంటారు. రుణమాఫీకి రేషన్ కార్డు నిబంధనపై పెద్ద ఎత్తున చర్చ జరుగుతోన్న తరుణంలో సీఎం రేవంత్ క్లారిటీ ఇచ్చారు. కేవలం రైతు కుటుంబాన్ని గుర్తించేందుకే రేషన్ కార్డు నిబంధన పెట్టినట్లుగా తెలిపారు. రుణమాఫీ విషయంలో ఎలాంటి ఆందోళన అవసరం లేదని, పాస్బుక్ ఆధారంగానే రెండు లక్షల వరకు రుణమాఫీ చేస్తామని కలెక్టర్ల సమావేశంలో తెలిపారు సీఎం రేవంత్. ఇక రుణమాఫీ నిధులు పక్కదారి పట్టకుండా బ్యాంకర్లకు స్పష్టమైన ఆదేశాలు జారీ చేశారు సీఎం రేవంత్. రుణమాఫీ కోసం విడుదల చేసే నిధులను ఇతర ఖాతాల్లో జమ చేస్తే కఠినమైన చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు. ఎస్, ఇదే అంశానికి సంబంధించి లేటెస్ట్ ఇన్ఫో అందించడానికి మా కరెస్పాండెంట్ ప్రవీణ్ సిద్ధంగా ఉన్నారు. ప్రవీణ్, పద్దెనిమిదో తేదీన ఒక లక్ష లోపు రుణమాఫీ అంటున్నారు.
ఎస్ రమణ, ఈ నెల పద్దెనిమిది వరకు రాష్ట్ర ప్రభుత్వం లక్ష రూపాయల వరకు రుణమాఫీకి సంబంధించిన దానిపైన కూడా ఒక నిర్ణయం అయితే తీసుకుందని చెప్పుకోవచ్చు. ఎవరైతే లక్ష రూపాయలు రుణం తీసుకున్నారో వారందరూ కూడా మాఫీ చేయాలని చెప్పేసి కూడా ఆ ప్రభుత్వం నిర్ణయం తీసుకున్న నేపథ్యంలో మాత్రం అదే రోజు రైతు వేదికల్లో కూడా సంబరాలు నిర్వహించాలని చెప్పేసి కూడా రాష్ట్ర ప్రభుత్వం భావిస్తుంది. అన్ని రైతు వేదికల నుంచి కూడా దాదాపు ఒక్కొక్క రైతు వేదికలో రెండు వందల యాభై మంది రైతులు పాల్గొని సంబరాలు చేసే విధంగా కూడా కార్యాచరణ ఇప్పటివరకు సిద్ధమైంది. వివిధ రైతు వేదికలలో మంత్రులు, అదేవిధంగా అధికారులు కూడా అక్కడ సంబరాల్లో పాల్గొనబోతున్నారు. పార్టీకి సంబంధించిన ఎమ్మెల్యేలు, ప్రజాప్రతినిధులందరూ కూడా పాల్గొనాలని చెప్పేసి కూడా ఇప్పటివరకే ప్రభుత్వం కూడా ఆదేశాలు జారీ చేసింది. రుణమాఫీకి సంబంధించిన నిధులు పక్కదారి పట్టకుండా కూడా ఇప్పటివరకే బ్యాంకర్స్ తో సమావేశమైంది వ్యవసాయ శాఖ. బ్యాంకర్స్ తో సమావేశమైన సమయంలో కూడా ఎవరికైతే రైతులకు కాంగ్రెస్ పార్టీ ఎన్నికల ఆ సమయంలో ఇచ్చిన హామీ ప్రకారం రెండు లక్షల రూపాయలు రుణమాఫీ చేసి తీరుతామని చెప్పేసి కూడా గతంలో తెలిపింది. కాబట్టి అదేవిధంగా ఆ రైతులకు ఎవరికైతే రుణాలు తీసుకున్నారో అందరికీ మాఫీ చేయాలని చెప్పేసి కూడా ఇప్పటివరకే ఆ ప్రభుత్వం కూడా ఆదేశాలు కూడా జారీ చేసిన సిచ్యువేషన్ కనిపిస్తుంది. కాసేపటి క్రితమే మంత్రి ఆ తుమ్మల, వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు కూడా మీడియాతో చిట్చాట్ చేస్తూ కూడా చిట్చాట్లో కూడా రాష్ట్రంలో ఉన్న ఆ రైతాంగానికి సంబంధించినంత వరకు మాత్రం ఎవరు కూడా ఆ అపోహలకు వెళ్ళొద్దు. రేషన్ కార్డు సంబంధించిన ప్రామాణికమే కాదు, రేషన్ కార్డు మాత్రం ఓన్లీ కుటుంబాలను గుర్తించడానికి మాత్రమే ఆ రేషన్ కార్డు అనే ఒక ప్రామాణికంగా చూస్తూ కూడా రాష్ట్ర ప్రభుత్వం ఒక నిర్ణయం అయితే తీసుకుందని చెప్పేసి కూడా ఒక క్లారిటీ అయితే ఇచ్చిన సిచ్యువేషన్ కనిపిస్తుంది. అయితే ఈ పద్దెనిమిదవ తేదీ వరకు ఆ లక్ష రూపాయల రుణమాఫీ చేస్తే మిగతా ఆ లక్ష రూపాయలకు సంబంధించినంత వరకు ఎప్పుడు చేస్తారన్న దానిపైన కూడా ఇప్పటివరకు ఆ ప్రజల్లో ఒక అపోహ ఉన్న నేపథ్యంలో మాత్రం వచ్చే పది రోజులు అంటే పద్దెనిమిదవ తేదీ నుంచి ఆగస్టు మొదటి వారం వరకు కూడా మిగతా లక్ష రూపాయలు అంటే రెండు లక్షల వరకు ఎవరైతే రుణాలు తీసుకున్నారో వారందరూ కూడా మాఫీ చేయాలని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం ఇప్పటికే ఒక నిర్ణయం అయితే తీసుకుందని చెప్పుకోవచ్చు.
Yes,
దీనికి సంబంధించినంత వరకు మొత్తం ముప్పై ఒక్క వెయ్యి కోట్ల రూపాయలు కూడా ఒకే నెలలో కూడా జమ చేయడానికి మాత్రం రాష్ట్ర ప్రభుత్వం అడుగులు వేస్తుందని చెప్పేసి కూడా ఒక క్లారిటీ ఇస్తున్న సిచ్యువేషన్ కనిపిస్తుంది రమణ.
okay, thank you Praveen.